మంగళ వాయిద్యాలు, వేద బ్రాహ్మణుల మంత్రోచ్చరణలతో కొడంగల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించగా కాడ కార్యాలయాన్ని ప్రత్యేక అధికారిగా నియమితులైన వెంకటరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వేద బ్రాహ్మణులు ఆశీస్సులు అందజేయగా కాడ కార్యాలయంలో ప్రత్యేక అధికారిని కేటాయించిన సీట్లో మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి మరియు పార్టీ ముఖ్య నేతలతో కలిసి ముఖ్యమంత్రి సోదరుడు ఆయనను ఆసీనపరిచి శాలువాతో సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా కాడ ప్రత్యేక అధికారి మాట్లాడుతూ కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధికై తనపై పూర్తి నమ్మకంతో ముఖ్యమంత్రి ఇచ్చిన ఈ గురుతర బాధ్యతను అందరి సహకారంతో నెరవేర్చడానికై కృషి చేస్తానని తెలిపారు.
ఊర్ధ్వం జగాతు భేషజం షణ్ణాస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
యా ఫలనీర్యా ఫలా పుష్పాయాస్య పుష్పిణేః ఆస్థానో ముంచం తగుమాస్ హిరణ్యపాత్రం మదో
బృహస్పతి ప్రసూతహస్తానో ముంచంతగుం హసః మదో పూర్ణం దధాతి మధుభ్యోసాయతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి.
లక్ష్మీరమణ గోవింద గోవింద. ఓం నారాయణాయ
నాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
శతమానం భవతి
శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మనోవాంఛ ఇష్టకామ్యార్థ రాజ్యాధికార ఫల సిద్ధిరస్తు.
తథాస్తు.
అక్షంతలి అయ్యగారు.
చెప్తే ముందర.